మాజీ మంత్రి, మాజీ పీసీసీ అధ్యక్షుడు, సీడబ్ల్యూసీ మెంబర్ రఘువీరారెడ్డి బెత్తం దెబ్బలు తిన్నారు. మీరు విన్నది నిజమే, నిజం. రఘువీరాకు బెత్తం దెబ్బలు పడ్డాయి. ఒక పెద్ద ఆయన చేతిలో ఆయనకు బడిత పూజ జరిగింది. ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా నాలుగు బెత్తం దెబ్బలు పడ్డాయి రఘువీరాకు. ఇష్టమైన మాస్టారు చెప్పే పాఠాలు, అల్లరి చేస్తే పడే బెత్తం దెబ్బలు, మొట్టికాయలు, గోడ కుర్చీలు, వీపు విమానం మోతలు ఆ రోజులు మళ్ళీ వస్తే ఎంత బాగుండు. నీలకంఠాపురంలో ఆ రోజులు నిజంగా వచ్చాయి. బెత్తం దెబ్బలు, గోడ కుర్చీలు, తొడపాసాలు, మరుపురాని తిరుగురాని పాఠశాల గుర్తులు. ఆ జ్ఞాపకాలను నెమరు వేసుకున్నారు రఘువీరారెడ్డి. అక్షరాలు దిద్దించిన మాస్టారుతో దెబ్బలు తిని ఆ రోజులను గుర్తు చేసుకున్నారు. నూతన సంవత్సరం వేళ తన గురువు హనుమంతరాయప్ప పట్ల తన గురుభక్తిని చాటుకున్నారు. శ్రీ సత్యసాయి జిల్లా మడకశిర మండలం నీలకంఠాపురం గ్రామంలో ఘనంగా జరిగింది వేడుక. టీచర్ హనుమంతరాయప్ప దంపతులకు రఘువీరారెడ్డి దంపతులు, క్లాస్మేట్స్, కార్యకర్తలు, అభిమానులు పెద్ద ఎత్తున తరలొచ్చి శుభాకాంక్షలు తెలిపారు. నీలకంఠాపురం పాఠశాలలో రఘువీరారెడ్డి పదో తరగతి వరకు చదువుకున్నారు. ఆయనకి పాఠాలు బోధించారు హనుమంతరాయప్ప. న్యూ ఇయర్ సందర్భంగా ఆయన్ని ఆహ్వానించి సన్మానించారు. పల్లెల్లో కాలు కడిగి పాదపూజ చేసి ఆ నీటిని తలపై చల్లుకుంది రఘువీరారెడ్డి మిత్ర బృందం. మాజీ మంత్రి, మాజీ పీసీసీ అధ్యక్షులు, సీడబ్ల్యూసీ మెంబర్ రఘువీరారెడ్డి బెత్తం దెబ్బలు తిన్నారు. మీరు విన్నది నిజంగా నిజం. రఘువీరాకు బెత్తం దెబ్బలు పడ్డాయి. ఒక పెద్ద ఆయన చేతిలో ఆయనకు బడిత పూజ జరిగింది. ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా నాలుగు బెత్తం దెబ్బలు పడ్డాయి రఘువీరాకి. ఇష్టమైన మాస్టారు చెప్పే పాఠాలు, అల్లరి చేస్తే పడే బెత్తం దెబ్బలు, మొట్టికాయలు, గోడ కుర్చీలు, వీపు విమానం మూతలు ఆ రోజులు మళ్ళీ వస్తే ఎంత బాగుండు. నీలకంఠాపురంలో ఆ రోజులు నిజంగా వచ్చాయి.
బెత్తం దెబ్బలు, గోడ కుర్చీలు, తొడపాసాలు, మరుపురాని తిరిగిరాని పాఠశాల గుర్తులు. ఆ జ్ఞాపకాలను నెమరు వేసుకున్నారు రఘువీరారెడ్డి. అక్షరాలు దిద్దించిన మాస్టారుతో దెబ్బలు తిని ఆ రోజులను గుర్తు చేసుకున్నారు. నూతన సంవత్సరం వేళ తన గురువు హనుమంతరాయప్ప పట్ల తన గురుభక్తిని చాటుకున్నారు. శ్రీ సత్యసాయి జిల్లా మడకశిర మండలం నీలకంఠాపురం గ్రామంలో ఘనంగా జరిగింది ఈ వేడుక. టీచర్ హనుమంతరాయప్ప దంపతులకు రఘువీరారెడ్డి దంపతులు, క్లాస్మేట్స్, కార్యకర్తలు, అభిమానులు పెద్ద ఎత్తున తరలిచ్చి శుభాకాంక్షలు తెలిపారు.
ఇప్పుడు మా సేవలు, మా శిష్యుని సేవలు పొందాలా మీరు?